గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఇంకా సండే వచ్చేసి ఇంక ఈవినింగే నేను ఇవన్నీ గుమ్మం కడిగేసి ఇంకా ముగ్గులు పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా బట్టలు కూడా ఈవినింగే ఉతికేస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ అస్సలు టైం కుదరట్లేదు అనమాట. వీడియో తీయడం, ఇంకా పనులన్నీ చేసుకోవడం అలా అస్సలు కుదరట్లేదు. అందుకనే నైట్ అంతా క్లియర్ చేసుకున్నాను. ఇంక మార్నింగ్ వచ్చేసి కొంచెం ఇడ్లీ పిండి ఉంటే ఇంకా అదే కొంచెం దిబ్బట్ల కింద అయితే వేసేసుకొని, మినపట్ల కింద వేసేసుకొని, ఇంకా మొన్న కొంచెం పచ్చడి అయితే కొంచెం మిగిలి ఉంది, ఇంకా అదే సర్దేసుకున్నాం. ఎందుకంటే ఇంకా నాకైతే ఇంకా నిన్న నుంచి ఇంకా తలనొప్పి మాట, ఇంకా ఫీవర్ కూడా వచ్చేసింది. ఇంకా అందుకని ఇంక ఇలా సింపుల్గా అయితే ఇంక చేసి ఇచ్చేసాను ఇంకా పిల్లలకి. అస్సలు ఓపిక లేదన్నమాట. మొన్నంతా ఇంకా పండగలు బాగా అలిసిపోయాం కదా, అప్పుడే అన్నీ తెలియదు కదా, తర్వాత అయితే వచ్చినాయి ఒళ్ళు నొప్పులు, జ్వరం, ఇంకా తలనొప్పి, ఇంకా అలాగా. ఇంకా అందుకని చెప్పేసి ఇవాళ పనులు అయితే ఇలా అయింది. ఇంకా సండే నిన్న వచ్చేసి ఇంకా చికెన్ కూడా తెచ్చుకోవడానికి కుదరలేదు మా ఇంట్లో. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎగ్ బిర్యానీ చేసేసాను, ఎగ్ దమ్ బిర్యానీ చేశాను. ఒకవేళ ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి, చాలా బాగుంది టేస్ట్ వచ్చి ఇంకా అదిరిపోయింది అన్నమాట. ఇంకా చికెన్ కూడా ఎందుకు పనిచేయదు అని అనిపించింది, అంత బాగుంది. ఇంకైతే ఇంకా నిన్న సండే ఇంకా చికెన్ వండుకోలేదు కదా అని చెప్పేసి అయితే ఇంక ఈ రోజు అయితే చికెన్ తెచ్చుకున్నాము. ఎందుకంటే ఇంకా పిల్లలు అవనివ్వండి, ఇంకా సండేనే కదా పాపం వాళ్ళు ప్రశాంతంగా కూర్చుని తినడానికి ఉంటుంది. ఇంకా సండే ఇంక మిస్ అయిపోయామని చెప్పేసి ఇంక ఈ రోజైతే ఇంకా చికెన్ తెచ్చేసుకున్నాము. ఇంక ఇక్కడ కొంచెం చూసారా పచ్చడి అదే సర్దేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంక అసలు బాగాలేదన్నమాట, చేయడానికి ఓపిక లేదు. ఇంకా తీపావకాయ ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా అలా వేసుకుని అయితే తినేసాము. ఇంక ఈ రోజుతో ఇంక ఇడ్లీ పిండి అయిపోయింది. ఇంక మళ్ళీ రేపటి టిఫిన్ ఏంటా అని ఒక పెద్ద ఆలోచన, ఏం టిఫిన్ చేయాలా ఏంటని. మీరేం టిఫిన్ చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఈరోజు ఇంకా చిక్కగా ఇంకా పప్పుచారు పెట్టేసి చికెన్ ఫ్రై చేసేద్దామని చెప్పేసి అయితే ఇంక రెడీ చేసుకున్నాను. ఇంకా పక్కన రైస్ పెట్టేసాను. ఇంకా ఒకేసారి ఇంకా ఇంకా పప్పు చికెన్ ఎలాగా అయితే వండేసుకోవాలన్నది నేను చేసి చూపిస్తాను ఇప్పుడు. ఇంకా చాలా తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ముందే ఒక గంట ముందే నేను కందిపప్పు కడిగేసి శుభ్రంగా మంచినీళ్ళు వేసి నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇక్కడ చికెన్ కూడా శుభ్రంగా కడిగేసి ఇది కూడా రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో వచ్చి చికెన్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం ఉల్లిపాయ కూడా వేసేసి, కారం, కొంచెం ఆయిల్ కూడా వేసేసి, ఇంకా కందిపప్పులో కూడా ఉల్లిపాయ, టమాటా, కొంచెం అయితే ఇంకా పసుపు, కారం కూడా వేసేసుకుని అయితే ఇంక రెడీగా పెట్టేసుకున్నాను. చాలా తొందరగా అయిపోతుందండి. ఇలా మనం ఎప్పుడన్నా పప్పుచారు పెట్టుకుని చికెన్ ఫ్రై చేసుకోవాలంటే ఇలా చేసేసేయండి, తొందరగా అయిపోతుంది. ఇంకా అందులో కొంచెం ఆయిల్, ఇందులో కొంచెం ఆయిల్ వేస్తున్నాను.
ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే పప్పు భలే మెత్తగా ఉడుకుతుంది. ఇంకా అందులో కూడా కొంచెం కారం వేస్తాను, ఇందులో కూడా కొంచెం కారం వేస్తాను. చాలా తొందరగా అయిపోతుందండి ఇలాగా. ఇంకో కుక్కర్ పెట్టేసి ఇంకా పప్పు అయితే కింద పెట్టేశాను, దానిపైన అయితే చికెన్ పెట్టేశాను. ఇంక ఇది మూడు నాలుగు విజిల్ వేసినప్పటికీ చక్కగా ఉడికిపోతుంది. అలాగే చికెన్ కూడా మనకు చాలా బాగా ఉడికిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకెప్పుడన్నా ఇలా పప్పుచారు చేసి చికెన్ ఫ్రై చేయాలంటే ఇలా అయితే చేసేస్తాను నేను. ఇంకా చికెన్ కూడా ఈ మధ్య చాలా గట్టిగా ఉంటుంది కదా, చికెన్ ఎందుకు ఉడకబెట్టుకోవడం అని అనుకుంటారు మీరు. కాకపోతే ఏంటంటే చికెన్ ఒక్కొక్కసారి గట్టిగా ఉంటుంది, అందుకని ఎందుకైనా మంచిదని ఎప్పుడు కూడా కొంచెం ఇలా ఉడకపెట్టేస్తాం అనుకో ఇంకా ఫ్రై కూడా తొందరగా అయిపోతుంది. ఇంకా ఆ గిన్నె అయితే కుక్కర్కి పెద్దదైపోద్ది కనుక ఇంకా అందులో కలిపేసి ఇంక ఇందులో అయితే మార్చేసాను చిన్న గిన్నెలో. కడగడానికి అయితే పెద్ద గిన్నె యూస్ చేసుకున్నాను, ఎందుకంటే ఫ్రీగా ఉండాలి కదా కడిగినప్పుడు. ఇప్పుడైతే ఇంకో చిన్న గిన్నెలో అయితే వేసేసుకుని ఈ గిన్నె కూడా పప్పు కలిపిన దాని పైన అయితే పెట్టేసి ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేశాను. చాలా సింపుల్గా మూడు నాలుగు విజిల్కి అయితే చక్కగా పప్పు కూడా ఉడికిపోయింది, ఇంకా పైన చికెన్ కూడా ఉడికిపోయిందండి. అసలు ఏమీ కష్టం లేకుండా ఈరోజైతే ఇంక ఇలా సింపుల్గా అయితే చేసేసాను నేను. అలా పప్పుచారు పెట్టుకున్నప్పుడు ఏదైనా ఫ్రై బాగుంటుంది కదా, ఇంకా నేను చికెన్ వండలేదని చెప్పి ఈరోజైతే ఇంకా చికెన్ ఫ్రై అయితే చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కువ చికెన్ కర్రీ కంటే ఫ్రై అయితే ఇష్టపడుతున్నారు ఇంట్లోని, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఫ్రై అయితే చేస్తున్నాను. లేదంటే కూర వండితే సరిపోను, కాకపోతే కర్రీ తింటలేదని చెప్పి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇక్కడ పప్పు చూసారు ఎంత బాగా మెత్తగా ఉడికిపోయిందో. కొంచెం ఏంటంటే పప్పు చారు కింద కాకుండా కొంచెం ఏంటంటే కొంచెం అంత పలచగా పెట్టట్లేదు, చిక్కగా పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా అందరికీ కొంచెం తలపోట్లు జ్వరం అలా ఉంది, ఎవరు కొంచెం తినేటట్లేరు, ఎక్కువ పెట్టి మళ్ళీ ఎందుకు మళ్ళీ వేస్ట్ అయిపోతుంది అని చెప్పి చాలా తక్కువ అయితే పెడుతున్నాను. అసలు ఈ ఫేవర్ వచ్చేసి టేస్ట్ అనేది అస్సలు తెలియట్లేదు నాకు. అంటే అసలు ఏం తిన్నా కూడా అసలు టేస్ట్ అసలు అదేంటే చప్పగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చికెన్ ఫ్రై చేసే ముందు ఈ కడాయి వచ్చేసి ఇంకా నేను ఏంటంటే పప్పు తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇంకా పప్పుచారు వచ్చేసి ఆ పక్కనైతే కొంచెం స్టవ్ వెలిగించి కొంచెం మరగనిచ్చి ఇంక ఇక్కడైతే తాలింపు అయితే పెట్టేస్తున్నాను. కొంచెం ఆవాలు జీలకర్ర, ఇంకా మీరు ఎలా తాలింపు పెడతారో ఇంకా నేను కూడా సేమ్ అలానే ఇంకా తాలింపు అయితే వేసేసి ఈ తాలింపు అందులో వేసి మళ్ళీ ఇదే కడాయిలో చికెన్ ఫ్రై అయితే చేసేస్తాను. చాలా తొందరగా వంట అయితే అయిపోయిందండి. పక్కన రైస్ కూడా అయిపోయింది. మీరేంటి లంచ్ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. అక్కడ పప్పుచారు కూడా చక్కగా మరిగిపోయింది. ఇంకా అది అయితే స్టవ్ ఆపేసాను. లేదంటే నేను ముందుగానే తాలింపు పెట్టేస్తాను కదా. ఇంక ఈసారి అంటే ఈ రోజు ఏంటంటే ఇంకా చికెన్ కూడా ఉంది కనుక ఇలాగైతే ఉడకబెట్టేసాను అనమాట నేను.
ఇంకా ఏంటంటే వంట కొంచెం తొందరగా అయిపోవాలి, ఇంకా ఓపిక లేదు అని చెప్పేసి ఒక్కొక్కసారి ఇలాగా సింపుల్గా చేసేస్తాను అనమాట నేను. సింపుల్గా చేసిన టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎందుకంటే అలా టేస్ట్గా లేకపోతే నాకు అస్సలు నచ్చదు అన్నమాట. ఏంటంటే ఏది వండినా కూడా చాలా టేస్ట్గా ఉండాలి అని అనుకుంటాను నేను. ఎంత బాగున్నా బాగోపోయినా టేస్ట్గానే చేస్తాను వంటలు వచ్చేసి. ఇంకా తాలింపు అయితే ఇంకా అయిపోయింది. ఇంకా తాలింపు అయితే వేసేసి ఇంక ఇప్పుడు ఇదే కడాయిలో మళ్ళీ ఇప్పుడు చికెన్ ఫ్రై చేసేసుకుందాం. ఎక్కువ కడాయిలు అయితే చేసుకోకుండా ఎక్కువ గిన్నెలు అయిపోతాయి కదా, ఇంక ఇదే కడాయిలో అయితే ఫ్రై చేసేస్తున్నాను. దానికోసం అయితే కొంచెం ఉల్లిపాయలు అయితే వేసుకుని ఇంక ఇప్పుడు ఫ్రై చేసేసుకోవడమే. ఇంక అన్నీ మనం ఉడకబెట్టేసాం కనుక పెద్ద అసలు కష్టమేమి ఉండదు. ఈ ఉల్లిపాయ ఇవే చక్కగా వేయించుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా ఫ్రై అయితే చాలా అంటే చాలా ఈజీగా అయిపోద్ది, టేస్ట్గా కూడా ఉంటుందండి. ముక్క అయితే చక్కగా సాఫ్ట్గా ఉడుకుతుంది అన్నమాట. ఎందుకంటే మనం ఉడికించేసాం కదా. లేదంటే ఇప్పుడు అది ఇక్కడ మనం అన్నీ కలిపి ఒక పక్కన పెట్టి కొంచెం టైం అవుతుంది కదా, అది అయిన తర్వాత మళ్ళీ ఇందులో బాగా ఫ్రై చేయాలి. ఇంకా అందులోనే కొంచెం పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా ఒకటే ఉంది, అదే వేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఎందుకంటే ఉడికించినప్పుడు వేసాను, ఇందులో కూడా వేస్తున్నాను. ఇంకా అది కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించేసుకోవాలి. మనం అందులో చికెన్లో కూడా సాల్ట్ వేసాం కదా, ఇందులో కూడా సాల్ట్ వేసుకోవాలి, లేదంటే మనకి ఆ ఫ్రై అంతా చప్పగా ఉన్నట్టు ఉంటుంది. ఇంకా ఉడక ఉడికించి పెట్టుకున్న పక్కన చికెన్ అయితే అది కూడా వేసేసుకోవాలి ఇప్పుడు. ఇంకా చాలా త్వరగా అయితే అయిపోతుందండి. మనకి ఎన్ని తిన్నా ఇంక సండే చికెన్ తప్పకుండా తినాలని అనిపిస్తుంది. సండే ఇంక ఏ కూర వండినా అసలు తినాలనిపించదు. సండే చికెనే కావాలి, చికెనో మటనో ఏదో ఒకటి ఉండాలి అని ఉంటుంది కదా. ఇంకా అవి అందుబాటులో లేదని చెప్పేసి నేనైతే కొంచెం బిర్యానీ చేశాను. ఇంక బిర్యానీ అయితే ఇంకా ఇంకా మాట్లాడకుండా తినేస్తాం కదా, అందుకని చెప్పేసి నిన్న ఎగ్ బిర్యానీ అయితే చేశాను. చాలా బాగుంది అసలు, చికెన్ బిర్యానీ కంటే ఎగ్ బిర్యానీ చాలా బాగుంది చెప్పాలంటే. చాలా టేస్ట్గా వేడి వేడిగా అసలు ఎటువంటి కర్రీ లేకుండా చాలా బాగుంది. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఇంక ఇక్కడైతే బాగా ఫ్రై చేసేసుకోవడమే, తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా మసాలా మనం ఏమేమి వేసుకుంటామో మసాలా కూడా వేసేసుకోవడమే. గరం మసాలా కూడా వేసేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం తినేదాన్ని బట్టి కారం కూడా వేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్ కారం కొంచెం ఎక్కువనే వేసుకున్నాను అనిపించింది నాకు, ఎందుకంటే కొంచెం కారం కారంగా తిందాం, నోటికి టేస్ట్ తెలియట్లేదు అని చెప్పేసి కొంచెం కారం అయితే వేసుకున్నాను. కారం వేసుకున్నా కూడా ఏమీ అసలు ఈ టేస్టే తెలియట్లేదు, ఉప్పు వేసినా కూడా టేస్ట్ తెలియట్లేదు.
ఇంకా అలాగైతే ఫీవర్ వచ్చేసిందండి, చాలా నీరసం అయిపోయింది. ఇంకా మరి ఎందుకు వీడియో తీస్తున్నారని మీరు అనుకుంటారు. నేను వీడియో తీయకపోయినా కూడా నాకు ఈ పని తప్పదు కదా, నేను చేసే పనే వీడియో పెడుతున్నాను. ఇక్కడైతే ఇంకా ఫ్రై అయిపోయింది చూసారు, ఎంత బాగా కలర్ఫుల్గా ఉడికించడం వల్ల తొందరగా అయిపోయింది. ఎప్పుడన్నా మీకు చికెన్ ఫ్రై తొందరగా అయిపోవాలంటే ఐదు నిమిషాల్లో ఇలా చేసేసేయండి, గమ్మున అయిపోద్ది. టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. ఇంక పైన కొత్తిమీర వేసుకోండి, జీడిపప్పు వేసుకోండి, మీ ఇష్టం ఏది వేసుకున్నా సూపర్గా ఉంటుంది. జీడిపప్పు నా దగ్గర లేదు అందుకే వేయలేదు. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. అలా వేడి వేడిగా అలా పప్పుచారు వేసుకొని పక్కన చికెన్ వేసుకొని తింటే అదిరిపోయింది. ఇంతేనండి ఈరోజు వీడియో మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి.